Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, మరి పాపులనే పిలుచుటకు వచ్చెను, పాపులను పిలుచుటకు వచ్చి తిని అని యేసుక్రీస్తు చెప్తున్నారు. Part two, calling the sinners అంటే పాపులను పిలుచుటకే యేసుక్రీస్తు, నేను పాపులనే పిలుస్తున్నాను అని ఇక్కడ మనకి రూఢీపడుస్తున్నారు. అయితే మార్కు శుభవార్తలో మనం చూద్దాం. ఒకడు తనకు నూరు గొర్రెలు ఉన్నాయి, ఒకడికంట వంద గొర్రెలు ఉన్నాయంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ వంద గొర్రెలను కాచుకుంటూ అడవికి వెళ్ళాడు అతడు. ఆ వంద గొర్రెలను కాచుకుంటూ అడవికి వెళ్ళినప్పుడు ఆ వంద గొర్రెలలో అతను మేపుతూ ఉన్నప్పుడు ఒక్క గొర్రె తప్పిపోయింది. ఒక గొర్రె కనిపించుకోకుండా ఎటో పొదల్లోకో ఎక్కడికో అడవిలోకి దూరంగా వెళ్ళిపోయింది. వెళ్ళినప్పుడు ఈ యొక్క గొర్రెల కాపరి ఏం చేస్తాడు చెప్పండి? ఈ వంద గొర్రెలు ఉన్నాయి, తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, ఒక్క గొర్రె పోయిందిలే, పోతే పోనీలే అని వదిలిపెడతాడా గొర్రెల కాపరి? వదిలిపెట్టడండి. ఎందుకు అంటే ఆ ఒక్క గొర్రెని తను చిన్నప్పటి నుంచి సాదాడు, తన స్వరమును వింటుంది ఆ యొక్క గొర్రెల కాపరి. అతను ఒక్క రంకె వెయ్యంగలోనే అతని స్వరము విని ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఒక మనిషికి కూడా కాదు, ఒక మనిషితో అది ఆ మనిషి కన్నా వేగంగా తన యజమాని స్వరాన్ని విని ఆలకిస్తూ వస్తుంది. అలాంటి గొర్రె తప్పిపోయినప్పుడు నాకు ఇంకా మిగిలిన తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి కదా, వాటితో సరిపెట్టుకుందాంలే, ఆ ఒక్కటి పోతే పోయిందిలే అనుకున్నాడా? అనుకుంటారా ఎవరమైనా? నేనైనా కానీ అనుకోనండి. ఎందుకంటే ఎవరమైనా కానీ అది పోయింది దొరికితే బాగుండు అని మనం ఆలోచిస్తాము, అది దొరకాలి అని. అయితే అప్పుడు ఆ యొక్క గొర్రెల కాపరి ఆ పర్వతం ప్రాంతమున మిగిలిన తొంభై తొమ్మిది గొర్రెలను వదిలిపెట్టి తక్కిన తక్కిన తొంభై తొమ్మిదిని ఆ పర్వత ప్రాంతమున విడిచిపెట్టి వె వెళ్ళిపోయినటువంటి దానిని వెతుక్కుంటూ కూడా అది వారికి దొరకగానే తప్పిపోయిన తొంభై తొమ్మిది గొర్రెల కంటే ఆ యొక్క గొర్రెను దొరికిన ఆ యొక్క గొర్రెను చూసి అతడు ఎంతగానో సంతోషిస్తాడు. ఆ రీతిగా ఈ పసిబాలురిలో ఒక్కడైనను నాశనమగుట పరలోకమందుండు మీ తండ్రి చిత్తము కాదని తెలుసుకొనుడు. మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెతికి రక్షించుటకే వచ్చి ఉన్నాడు అని చెప్తున్నారు. అదేవిధంగా ఆ యొక్క గొర్రె ఎలాగైతే తప్పిపోతే దాన్ని, నాకు తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, ఒకటి పోతే పోయిందిలే అని ఊరుకోలేదు. ఆ యొక్క గొర్రెను ఎత్తుక్కుంటూ వెళ్ళినటువంటి గొర్రెల కాపరి అది దొరికినప్పుడు సంతోషించాడు. అదే రీతిగా దేవుడు కూడా తన బిడ్డలైన ఇజ్రాయేలు ప్రజలు ఇప్పుడు యేసు ప్రభువు కూడా గొర్రెలు చాలా, ఇశ్రాయేలీ ప్రజలంటే క్రైస్తవులు చాలా మంది ఉన్నారండి. వారిలో ఒక్క గొర్రె తప్పిపోయింది. గొర్రె అంటే ఒక మనిషి తప్పిపోయాడు. ఒక మనిషి తప్పిపోయినప్పుడు ఒక సంఘస్థుడు కానీ, సంఘ పెద్ద కానీ, సంఘాన్ని నడిపే కాపరి కానీ ఏం చేస్తాడు తెలుసా? ఈ వచ్చిన తొంభై తొమ్మిది మందిని చూసి సంతోషించడు. వెయ్యి మంది రాని, లక్ష మంది రాని, ఒక్కడు రాకోకుండా లక్ష మంది వచ్చినా సరే, కోటి మంది వచ్చినా సరే, ఆ యొక్క ఇజ్రాయేలు ఆ గొర్రెల కాపరికి తెలుసు ఎవరు నా గొర్రె, ఎవరు నా క్రైస్తవ బిడ్డ, ఎవరు నా దేవుడి బిడ్డ అని దేవుడు కూడా చూస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నా బిడ్డ నా చెంతకు రాలేదు, ఈ కోటి మందిలో దేవుడు చూస్తాడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, రాని ఆ ఒక్క మనిషి కోసం వచ్చిన ఈ మిగతా కోటి మంది లక్ష మందిలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల మందిని వదిలిపెట్టి లక్షకు ఒక్కటి తక్కువ కాబట్టి ఆ ఒక్కదాన్ని ఎత్తుక్కుంటే యేసుక్రీస్తు నీ కోసం నా కోసం తప్పిపోయిన పాపుల కోసం ఈ లోకానికి వచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, పరలోకంలో పరిశుద్ధులు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది పెద్దలు పరిశుద్ధులు నిత్యం దేవదూతలతో స్తుతిగానాలు చేస్తుంటే ఆయన భూలోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? ఆ పరలోకాన్ని వదిలిపెట్టి తప్పిపోయిన నిన్ను నన్ను వెతికి రక్షించి మరలా పరలోకం చేర్చాలని, తండ్రి దగ్గరికి చేర్చాలని ఆ యేసుక్రీస్తు భూలోకానికి వచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ భూలోకంలో మరలా మనం యేసుక్రీస్తుని తెలుసుకొని ఆయనను అనుసరించి ఆయన జీవించినప్పుడు యేసుక్రీస్తుకి సంతోషంగా తన బిడ్డగా జీవిస్తుంటే చూసి అంట ఎంతో సంతోషంతోనంట ఆయన ఉప్పొంగిపోతాడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అటువంటి గొప్ప దేవుడు వంద వంద గొర్రెలు ఉన్నాయి, ఒకటి పోతే పోయిందిలే, నేను మిగతా వాటిని ఉంచుకుంటాను, ఆ ఒక్కదాని కోసం ఎందుకులే నేను అని అనుకోలేదు. ప్రియ సహోదరి సహోదర, ఈనాడు సంఘ కాపరులే కానీ, సంఘ పెద్దలే కానీ, సంఘలో జీవిస్తున్న వారే కానీ, ప్రొటెక్షన్స్ పాస్టర్సే కానీ, ఫాదర్సే కానీ, ఏ ఒక్క బిడ్డ చర్చికి రాపోయినా పరుగున వారి ఇంటికెళ్ళి వారిని పిలవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు నువ్వు ఈరోజు చర్చికి రాలేదు, నా కొరకు నా కొరకు రా, నీకెన్ని బాధలు ఉన్నా యేసుక్రీస్తు తీరుస్తారు అని చెప్పి వారికి ధైర్యపరిచి ఆ యొక్క మందలోకి నడిపించేవాడే నిజమైన గొర్రెల కాపరి. ప్రియ సహోదరి సహోదరుడా, మరి అటువంటి గొర్రెల కాపరి పాపులనే పిలుచుటకు వచ్చాడు. కాలింగ్ the sinners అంటున్నారు. నేను పాపాత్ముల కొరకే వచ్చాను, తప్పిపోయిన మనుష్య కుమారుడు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే తప్పిపోయిన వానిని వెతికి రక్షించటానికే వచ్చాను అని చెప్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి వెతికి రక్షించే దేవుడు తప్పిపోయిన మనలందరినీ మందలో గొర్రెలుగా చేర్చుకోమని ప్రభువా మమ్మలను కూడా నాయన, మేము పాపాత్ములము, మేము తప్పిపోయాము, మమ్మల్ని మరలా నీ స్వరముతో నీ యొక్క స్నేహముతో మమ్మల్ని నీ దరికి చేర్చమని అడుగుదాం. ఆమేన్.